Hi guys, welcome back to our channel. Powerful features, stylish design, Maruti Dzire car Bharat market లోకి గత సోమవారం ఎంట్రీ ఇచ్చింది. ఈ మోడల్లో కస్టమర్ల కోసం interior sun roof, 5 star safety rating తో వచ్చేసింది. ప్రస్తుతం మార్కెట్ లో ఈ కారుకు పోటీగా చాలా కార్లు పోటీగా ఉన్న కొత్త డిజైర్ ను Tata టిగోర్ తో పోల్చి చూద్దాం. కాంపాక్ట్ సెడాన్ కేటగిరీలో ఈ రెండు పోటీగా ఉండనున్నాయి. Maruti Dzire car 1.2 litre Z series petrol engine తో అందుబాటులో ఉంది. 5700 RPM వద్ద 82 BHP power ను, 4300 RPM వద్ద 112 NM torque ను అందిస్తుంది. దీని ఇంజన్ 5 స్పీడ్ మాన్యువల్ లేదా 5 స్పీడ్ AMT gear box తో వస్తుంది. ఇక Tata టిగోర్ విషయానికి వస్తే 1.2 litre Revotron petrol engine తో వస్తుంది. ఇది 85 BHP, 113 NM torque generate చేస్తుంది. ఇందులో కూడా మాన్యువల్, ఆటోమేటిక్ రెండు ఆప్షన్లు అందుబాటులో ఉన్నాయి. మైలేజ్ విషయానికి వస్తే మారుతి డిజైర్ పెట్రోల్ మోడల్ దాదాపు 25 నుంచి 26 కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుంది. తక్కువ బరువు, అధునాతన జెడ్ సిరీస్ ఇంజన్ కారణంగా ఎక్కువ మైలేజ్ ఇస్తుంది. Tata టిగోర్ కాస్త తక్కువ మైలేజ్ తో వస్తుంది. 20 నుంచి 22 కిలోమీటర్లు లీటర్ కు మైలేజ్ అందిస్తుంది. సెక్యూరిటీ ఫీచర్స్ లో మారుతి డిజైర్ కొత్త డిజైర్ లో 6 ఎయిర్ బ్యాగ్లు ఉన్నాయి. Electronic stability control, standard safety features ఉన్నాయి. అంతేకాకుండా ఈ కారు గ్లోబల్ NCAP పరీక్షల్లో 5 స్టార్ రేటింగ్ సాధించింది. ఇక Tata టిగోర్ గ్లోబల్ NCAP test లో 4 స్టార్ రేటింగ్ సాధించింది. డ్యూయల్ ఎయిర్ బ్యాగ్లు, ABS, EBDలతో స్ట్రాంగ్ బాడీ నిర్మాణంతో ఉంటుంది. క్యాబిన్ కంఫర్ట్ లో మారుతి డిజైర్ కారుకు ఎక్కువ ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. విశాలమైన ఇంటీరియర్స్, ఎక్కువ లెగ్ రూమ్, హెడ్ రూమ్ తో పాటు బ్యాక్ సైడ్ ప్రయాణికులకు సౌకర్యవంతంగా ఉంటుంది. వెనుక భాగంలో కూడా ఎయిర్ కండిషనర్ వెంట్ల సౌకర్యం ఉంటుంది. ఆర్మ్ రెస్ట్, కప్ హోల్డర్లతో పాటు ఎలక్ట్రానిక్ సన్ రూఫ్ కూడా డిజైన్ చేశారు. 9 inches touch screen, wireless charging వంటి ఫీచర్స్ ఉన్నాయి. Tata టిగోర్ విషయానికి ఇంటీరియర్ నాణ్యత చాలా బెటర్ గా డిజైన్ గా చేశారు. హార్మన్ మ్యూజిక్ సిస్టమ్, వెనుక సీటు సౌకర్యం ఎక్కువగా ఉంటుంది. కానీ మారుతి డిజైర్ తో పోలిస్తే ఎక్కువ స్పేస్ ఉండదు. ధర విషయానికి వస్తే మారుతి డిజైర్ ధర 6.79 లక్షల రూపాయల నుంచి 10.14 లక్షల రూపాయల వరకు అందుబాటులో ఉంటుంది. Tata టిగోర్ ధర 5.99 లక్షల నుంచి 7.79 లక్షల రూపాయలు ఉంటుంది.